హాయ్ అండి, welcome back to my channel Anitha vlogs. ఏం లేదండి, ఈ శుక్రవారం గడప పూజ చేసుకున్నానండి. ముందుగా పసుపుతో వాకిలి మీద వాకిల్లో పసుపుతో రాసేసుకున్నానండి. తర్వాత ముగ్గు పెట్టుకున్నానండి. గాజు ఉరుళిలో గులాబీ రేకులు వేసుకుని సెంటెడ్ క్యాండిల్స్ పెట్టుకున్నానండి. మట్టి దీపపు కుందుల్లో గ్లాసు వస్తాయి కదండి దీపాలలాగా, దాంట్లోనేమో దీపారాధన చేసుకున్నానండి. బ్రాసు ఉర్లీలు చిన్నవి ఉన్నాయండి, దాంట్లోనేమో గులాబీ రేకులు చామంతి రేకులు వేసుకుని జవ్వాది పసుపు కుంకుమ వేసుకుని పెట్టుకున్నానండి. ఒక నిమ్మకాయ తీసుకుని ఒక నిమ్మకాయ తీసుకుని పసుపుతో నింపేసేసి ఒక నిమ్మకాయ కుడివైపున పెట్టుకున్నానండి. ఒక నిమ్మకాయ చెక్క కోసి పసుపులో ముంచి కుడివైపున పెట్టానండి. ఎడం వైపున కుంకుమతో ముంచి పెట్టానండి. సాంబ్రాణి వెలిగించుకున్నానండి. ధూపం స్టిక్కు ఉంటుంది కదండి, అది పెట్టుకున్నాను. అలా లక్ష్మీ గడప లక్ష్మీ పూజ చేసుకున్నానండి. ఇదిగోండి మా ఇంట్లో శుక్రవారం నాడు నేను ఎలా పూజ చేసుకున్నానో చూడండి. బియ్యం ఒక బా బ్రాసు బౌల్లో బియ్యం పోసుకుని అమ్ అన్నపూర్ణ అమ్మవారిని పెట్టుకున్నానండి. ఇదిగోండి లక్ష్మీ అమ్మవారు, పాలరాతి అమ్మవారిని చూడండి నేను ఎలా అలంకరించుకున్నానో. ఇదిగోండి ఈ వారం నేను వెండి పూలు, వెండి పూల మీద బంగారం కోటింగ్ లాగా వస్తుంది కదండి, ఆ ఆ పువ్వులతో అర్చన చేసుకున్నానండి. కింద స్టెన్సిల్స్తో విష్ణు చక్రాలు, విష్ణు చక్రం నామం ముగ్గు పెట్టుకున్నానండి, పద్మం పెట్టుకున్నానండి. ఇవ ఈ శుక్రవారం వారానికి ఒకసారైనా వేసుకోవచ్చండి, మా ఇష్టం అండి. ధూపం శుక్రవారం నాడు నేను కంపల్సరీ ధూపం వేసుకుంటానండి అమ్మవారికి. సాంబ్రాణి ధూపం వేసుకుంటే చాలా మంచిదండి. ఎటువంటి దోషం లేకుండా ఉంటుందండి, వేసుకుంటే చాలా మంచిదండి.